హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి శ్రీ బగలాముఖి అమ్మవారు, అదేవిధంగా ఈ అమ్మవారిని మంత్రాలమ్మ తల్లి అని కూడా అంటారు. వినుకొండ నుంచి కారంపూడి వెళ్ళే దారిలో అయితే ఈ ఆలయం అయితే ఉంటుంది. ఈ కారంపూడి నుంచి అయితే 4 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ కనిపించే కొండ అయితే పల్నాటి బాలచంద్రుడు, పల్నాటి బ్రహ్మనాయుడు కొడుకు ఎవరైతే ఉన్నారో ఆయన ఖడ్గంతో చీల్చిన కొండ భాగం అయితే ఇక్కడే ఉంది. ఈ అమ్మవారు పల్నాటి యుద్ధంలో కూడా కొంత భాగం అయితే అమ్మవారి చరిత్ర కూడా ఉంది. ఆ చరిత్ర గురించి మనకి పూజారి గారు చెప్పారు. ఆయన మాటల్లో మనం ఒకసారి అయితే ఆ చరిత్ర గురించి అయితే విందాము. అయితే ఈ ఆలయానికి వచ్చేవారు మాత్రం ఈ పరిసర ప్రాంతాలను అయితే కొద్దిగా మంచిగా అయితే ఉంచండి. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఇది వచ్చేసి ఈ ఆలయం వచ్చేసి ఈ అమ్మవారు, ఇదిగోండి ఈ అమ్మవారే శ్రీ బగలాముఖి అమ్మవారు. అదేవిధంగా ఈ అమ్మవారిని మంత్రాలమ్మ తల్లి అని కూడా అంటారు. అయితే ఈ ఆలయం దగ్గర అయితే ఆదివారం పూట అయితే భక్తజనాలు ఎక్కువ మంది అయితే ఉంటుంటారు. ఎందుకంటే ఇక్కడి నుంచి ఇటువైపు నుంచి అడిగోపల ఇలా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తుంటారు కాబట్టి ఇక్కడైతే ఆదివారం రోజు బాగా అయితే పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే ఎవరైనా సరే వచ్చినప్పుడు ఏంటంటే ఈ ఆలయ ప్రాంగణం చూసారా, మనం వచ్చేదారిలో ఆ తిన్న ఆకులు కావచ్చు, ఏవైనా కావచ్చు, కొద్దిగా ఆలయ పరిసర ప్రాంతాలు ఏంటంటే మనం జాగ్రత్తగా అయితే చూసుకుందాం. ఎందుకంటే ఈ ఆలయ కొద్దిగా ఎవరైనా సరే వచ్చినప్పుడు ఏంటంటే వారు తిన్నదైనా సరే రోడ్డుకు అవతల వైపు అయితే చాలా అంటే చాలా ప్రదేశం ఉంది కదా, అక్కడ వేసేయండి. ఎందుకంటే ఈ పరిసర ప్రాంతాల్లో ఏంటంటే మనమే కదా వచ్చేది, ఈ ఆలయాన్ని అయితే మనమే కదా కాపాడుకోవాల్సింది. ఇలాంటి ప్రదేశాలను అయితే చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఇలా ఆకులు వేసేసి ఇలా ఉంచారు. ఇప్పుడు మనం ఆలయ చరిత్ర గురించి అయితే ఒకసారి పూజారి మాటలు విందాం.
విశిష్టమైనటువంటి ఈ యొక్క చరిత్రలో మనకు విశిష్టంగా మంత్రాలమ్మ అమ్మవారు ఉంటుంది. వినుకొండ రోడ్లో కారంపూడి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో అమ్మవారు ఉంటుంది. అమ్మవారి దగ్గర మంత్రాలమ్మ అనేటటువంటి అమ్మవారు, ఆమె విశేషమైనటువంటి దేవత. ఈ యొక్క ఉన్నటువంటి పల్నాటి గడ్డ ఉన్నటువంటి దక్షిణ క్రోణంలో శాసించేటటువంటి అమ్మవారు, ఆ యొక్క ఏరియానంతా కూడా ఆమె ఆధీనంలో ఉంచుకున్నటువంటి అమ్మవారు. అక్కడి నుంచి అమ్మవారు పైనుంచి వచ్చేటటువంటిది గంగదారి మడుగు అంటారు. అమ్మవారి కింద నుంచి వచ్చేటటువంటి జలాన్నంతా కూడా నాగిలేరు అనేటటువంటి జలంతో ఉద్భవించినటువంటి చోటే అక్కడ. ఆ యొక్క అమ్మవారి దగ్గర ఎవరైతే ఈ యొక్క ఆ దక్షిణ దిక్కున ఈ యొక్క పల్నాటి రాజ్యానికి ఆ దక్షిణ దిక్కున ఉన్నటువంటి చోటంతా కూడా ఆమె ఉన్నటువంటి కనసైగల్లో నడిచినటువంటి ప్రాంతము. ఆ యొక్క అమ్మవారిని ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మవారిని కొలిచి అమ్మవారి యొక్క దయతోటి పసుపు కుంకుమ అమ్మవారికి ఆ జంతు బలిని ఎక్కువగా అమ్మవారికి సమర్పిస్తారు. ఆ అమ్మవారి యొక్క ఉన్నటువంటి చోట నాగమ్మ ఆ యొక్క ఉన్నటువంటి బ్రహ్మనాడి యుద్ధానికి వచ్చేటటువంటి సమయంలో నాగమ్మ ఉన్నటువంటి రెండు కొండల మధ్య కాలు వేసి నా యొక్క ఉన్నట్టు కాళ్ళ సందులో నుంచి దూరిపోమని బ్రహ్మనాయుడితో అనటం జరుగుతుంది. ఏమంటే ఆ బ్రహ్మనాయుడు అటువంటి ఉద్దేశం నాకు లేదని చెప్పేసేసి పక్కనే ఉన్నటువంటి కొండను తన యొక్క ఉన్నటువంటి ఆయుధంతో ఖడ్గరించుకొని ఆ యొక్క ఉన్నటువంటి దారిలో నుంచి ఆ యొక్క నాగమ్మ దగ్గర నుంచి కాకుండా పక్క నుంచి ఆ కొండను చీల్చుకొని కారంపూడిలోకి ప్రవేశించినటువంటి ప్రదేశం కూడా ఇక్కడ చూడవచ్చు. కాబట్టి మంత్రాలమ్మ తల్లిని ఎవరైతే మనస్ఫూర్తిగా కొలుస్తారో వారికి సకల అష్టైశ్వర్య భోగభాగ్యములు కలగచేసేటటువంటి అమ్మవారు. అమ్మవారు గ్రామదేవత మరియు అమ్మవారు ఉన్నటువంటి చోట ప్రతిరోజు నిత్య పూజలు కూడా జరుగుతూ వస్తున్నాయి అక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము.
ఎవరు రాక్షసుని సంహరించారని చెప్పారు కదా అక్కడ.
అది రాక్షస సంహారం అనేది ఉన్నటువంటిది కేసి అనేటటువంటి రాక్షసుని సంహరింప జరుగుతుంది. ఆ యొక్క కేసి అనేటటువంటి రాక్షసుడు వినుకొండ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క గుండ్లకమ్మ నది దగ్గర నుంచి వచ్చేటటువంటి పాయ గంగదారి మడుగు. ఈ గంగదారి మడుగు నుంచి గుండ్లకమ్మ నది నుంచి ఇక్కడికి వస్తున్నటువంటి మధ్యలో మార్గ మధ్యంలో 30 మైళ్ళ దూరంలో ఆ యొక్క ఉన్నటువంటి కేసి అనేటటువంటి రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడి యొక్క క్రూరమైనటువంటి తత్వం ఏంటంటే దారిన వచ్చిపోయేటటువంటి అడవిలో వచ్చిపోయేటటువంటి వారినందరినీ కూడా సంహరింపజేసుకుంటూ భక్షిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు శౌనకాది మహాముని ఈ విధంగా విశ్వామిత్రుడితో చెప్తున్నటువంటి విశేషార్థమంలో ఆ యొక్క ఉన్నటువంటి కేసీ రాక్షసుని ఏ విధంగా చంపాలి, ఏ పద్ధతిలో చంపితే ఆ యొక్క రాక్షసుడు చస్తాడని చెప్తూ ఉండగా ఒక బ్రాహ్మణోత్తముడు ఆ యొక్క ఉన్నటువంటి గుండ్లకమ్మ నది నుంచి ఈ యొక్క గంగదారి మడుగు నుంచి నాగిలేరు పయనమయ్యాడట చెన్నకేశవ స్వామి దర్శనం కోసము. మార్గమధ్యంలో ఆ యొక్క కేసి అనేటటువంటి రాక్షసుడు ఆ యొక్క ఉన్నటువంటి బ్రాహ్మణ్ణి ఇబ్బంది పెట్టిందట. అయితే మీరు మా మహర్షి అన్నాడట, ఓయి బ్రాహ్మణోత్తమ, ఈ మూలమంత్రాన్ని జపించుకుంటూ వెళ్ళు, ఎక్కడ కూడా ఈ యొక్క మంత్రాన్ని మరి మర్చిపోకుండా ఆ మంత్రాన్ని చంపితే ఆ రాక్షసుని సంహరింపజేయొచ్చు అనగానే ఆ యొక్క రాక్షసుడి దగ్గరికి రాగానే రాక్షసుడు విచిత్రమైనటువంటి సంఘటనలను బ్రాహ్మణి చేశాడట. చేసినా కానీ ఏమాత్రం కూడా చేయకుండా తన యొక్క మంత్రజ్ఞానం ద్వారా ఆ యొక్క రాక్షసుని సంహరింపజేసినటువంటి చోటే ఆ రాక్షసుడు సంహరింపజేసేటటువంటి సమయాన మంత్రాలమ్మ తల్లి అనేటటువంటి మూల మంత్రం ద్వారా ఉద్భవించినటువంటి అమ్మవారే మంత్రాలమ్మ తల్లి. కాబట్టి ఆ యొక్క రాక్షసుని సంహరింపజేసిన తర్వాత రాక్షసుడు అన్నాడట, అయ్యా నాకున్నటువంటి వరం ఏమైనా ఇవ్వమని అనుకొని ప్రార్థన చేయగా కేసి అనేటటువంటి రాక్షసుడు ఆ ప్రార్థన ఆ ఉన్నటువంటి బ్రాహ్మణుడగా నీ పేరు మీద చిన్న కేశవుడు అనేటటువంటి విష్ణుమూర్తి ఉద్భవిస్తాడు, ఈ యొక్క పల్నాటి సీమను ఈ యొక్క ఆరాధ్య దైవంగా ఉంటాడని చెప్పేసి మంత్రశాసనం చేసి ఆ మంత్రోచ్చరణను ఉద్భవించి ప్రతిష్టాపన చేసినటువంటి అమ్మవారే మంత్రాలమ్మ తల్లి. కాబట్టి మంత్రాలమ్మ తల్లి విశేషత కూడా పల్నాటి చరిత్రలో కలిగినటువంటిది. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకోండి. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ.
మనం కారంపూడి నుంచి ఒక 2.5 కిలోమీటర్ల దూరం వెళ్తే అక్కడ నాయకురాలు నాగమ్మ కనుమని ఉంది. దాన్ని ఇందాక మనం చెప్పుకున్నాం పల్నాటి చరిత్రలో. నాయకురాలు నాగమ్మ చెరువు ఒడ్డున నుంచొని దారి ఇవ్వకుండా బాలచంద్రుడు పల్నాటి యుద్ధానికి రాకుండా పల్నాటి ప్రాంతానికి రాకుండా దారి ఇవ్వకుండా కొండ మీద నుంచొని నువ్వు పోగలిగితే నన్ను తప్పుకో, నన్ను ఓడించన్నా పో, లేకపోతే నా కాళ్ళ సందు నుంచి దూరన్నా పొమ్మని చెప్పినప్పుడు ఆమెని ఆడదాన్ని నీ కాళ్ళ సందు నుంచి నేను పోయేది అని చెప్పని కనుమ అంటే కొండని నరికి రెండు ముక్కలుగా చేసి వెళ్ళిపోతాడు. అప్పటికీ ఆ గుర్తులో కొండ నరికినట్టు స్పష్టంగా కనపడుతుంటుంది. ఆ కొండ కూడా కొండ అట్లా ఏర్పడ్డట్టుగా ఉండదు, రెండు ముక్కలుగా నరికినట్టుగా కనపడతా ఉంటుంది. అక్కడే బగలాముఖి అమ్మవారి గుడి కూడా ఉంది. ఈ బగలాముఖి అమ్మవారికి ఒక చరిత్ర ఉంది. బంగారు పాళ్యం రాజు ఈ బగలాముఖి అమ్మవారిని కొలుస్తూ ఉండేవాడు. ఆయన నలగామరాజు వాళ్ళ యొక్క వర్గంలో మనిషి. ఈ నాగమ్మ నలగామరాజు ఈ బంగారు రాజుని ఎట్లయినా మీరు బాలచంద్రుడిని చంపమని చెప్పి కోరితే ఆయన చంపాలని చూసే క్రమంలో ఈ బగలాముఖి అమ్మవారికి ఒక ప్రాబ్లం ఉంది ఈ బంగాళ రాజు నుంచి. ఏంటంటే ఆమె ప్రతిరోజు బగలాముఖి అమ్మవారిని ఆమె మామూలుగా ఆమెను వదిలేస్తే ఆమె ఆపడం కష్టం అనమాట. అందుకని ఆమె ప్రతిరోజు 100 కొబ్బరికాయలు ఆమె నెత్తి మీద కొడతా ఉంటాడు. 100 కొబ్బరికాయలు కొడితే ఆమె ఆగిపోద్ది. అట్లా 100 కొబ్బరికాయలు ఉదయం పూట 100, మధ్యాహ్నం 100, సాయంత్రం 100 తల మీద కొబ్బరికాయలు కొట్టి ఆమె అక్కడ ఆపుతూ ఉంటాడు అనమాట. ఈ కొబ్బరికాయలు కొట్టే బాధ ఆమె తట్టుకోలేకపోతూ ఉంటుంది. అందుకని బాలచంద్రుడి దగ్గరికి వెళ్ళి ఎలా అయినా నువ్వు ఆ బంగాళ రాజుని చంపేయమని చెప్పానంటే అధర్మ యుద్ధం నేను చేయనని చెప్పి అంటాడు. వాళ్ళ నాన్నలాగా ఆయన కూడా ధర్మంగా పరిపాలించాలి, ధర్మంగా పోవాలనే వ్యక్తి కాబట్టి అలా కాదు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే నీకున్న శక్తులు నాకు కొంత ఇస్తే నేను అతనితో యుద్ధం చేసి నేను అతన్ని వధిస్తానని చెప్పానంటే, సరే నువ్వు విజయుడు రమ్మని చెప్పానంటే ఆ యుద్ధంలో ఆ బంగాళ రాజుని చంపేసి బగలాముఖి అమ్మవారిని ఆ బంగాళ రాజు నుంచి విముక్తుల్ని చేసి అక్కడ ఆ అమ్మవారిని ప్రతిష్ఠించి నిత్యము నీ దగ్గరికి భక్తులు వచ్చి వేటలు కోళ్ళు బలిచ్చి నీ కోరికను తీరుస్తారు. కొబ్బరికాయల బదులు నీకు వేటలు కోళ్ళు బలిస్తారు, ఆ రక్తంతో నీకు తర్పణం చేస్తారని చెప్పని బాలచంద్రుడు ఆమెకు చెప్పేసి అక్కడి నుంచి యుద్ధానికి బయలుదేరి వస్తాడు. అది బగలాముఖి అమ్మవారు కాలక్రమేణా మన మంత్రాలమ్మగా మారిపోయింది. స్థానికులు మంత్రాలమ్మగా పిలుచుకుంటున్నారు. వాస్తవంగా అమ్మవారు గుడులు దేశం మొత్తం మీద బగలాముఖి అమ్మవారి గుళ్ళు రెండే ఉన్నాయి. మన ప్రాంతంలో ఒకటి ఉంది, కాశ్మీర్లో ఒకటి ఉంది. ఇంకెక్కడా ఈ బగలాముఖి అమ్మవారి గుళ్ళు మనకు కనపడవు. చాలా అరుదుగా కనపడే విగ్రహం అనమాట అది. దాన్ని చూడాల్సిన అవసరం యాత్రికులకి ఎంతైనా ఉంది. ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా భూమికి చాలా దిగువలో ఉంటుంది ఆమె, అర్థమైపోద్ది. ఆమె కొబ్బరికాయలు కొట్టి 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 భూమిలోకి దిగిపోయి ఉంటుంది అన్నమాట. అంత దిగువలో ఉంటుంది భూమికి బగలాముఖి అమ్మవారు. చూడదగ్గ ప్రాంతం అది ఒకటి, చాలా చక్కగా ఉంటుంది. మీరు యాత్రికులు దయచేసి ఆ ప్రాంతాన్ని సందర్శించాలని కోరుతున్నాను.